బంగారం సరికొత్త రికార్డును నమోదు చేసింది. పది గ్రాముల మేలిమి పసిడి ధర అక్షరాల లక్ష రూపాయలకు చేరింది. దేశంలో పసిడి ధర ఈ స్థాయిని అందుకోవడం ఇదే మొట్టమొదటిసారి. అమెరికా, చైనా మధ్య వాణిజ్య పోరు, డాలర్ బలహీనపడడం వంటి కారణాలతో మదుపర్లు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో అంతర్జాతీయ విపణిలో ఔన్స్ పసిడి సోమవారం మూడు వేల నాలుగు వందల ఐదు డాలర్లకు చేరింది. దీన్ని అనుసరించి దేశీయంగా లక్ష రూపాయల మార్క్ను అందుకుంది. సాయంత్రం ఐదున్నర గంటల సమయానికి ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర లక్ష పదహారు రూపాయల వరకు చేరింది. ఆపై కాస్త దిగివచ్చి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. శుక్రవారం ముగింపుతో పోలిస్తే దాదాపు రెండు వేల రూపాయలు పెరిగింది. ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం ధర దాదాపు ఇరవై వేల రూపాయల వరకు పైనే పెరగడం గమనార్హమని చెప్పాలి. డిసెంబర్ ముప్పై ఒకటిన సుమారు డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఉన్న పసిడి ధర గడిచిన మూడున్నర నెలల్లో ఇరవై ఆరు శాతం మేర పెరిగింది. అటు వెండి ధర సైతం కిలో మళ్లీ లక్ష రూపాయలకు చేరువలో ఉంది. గతంలో ఓసారి లక్ష మార్కును దాటిన వెండి ప్రస్తుతం తొంభై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పలుకుతోంది. అటు మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లోనూ పది గ్రాముల పసిడి తొలిసారి తొంభై ఆరు వేల రూపాయల మార్కు దాటింది. జూన్ నెల డెలివరీ కాంట్రాక్ట్లో పది గ్రాముల పసిడి ఒక్క రోజులోనే పదహారు వందల ఇరవై ఒక్క రూపాయల మేర పెరిగి ఇంట్రాడేలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద గరిష్టాన్ని తాకింది. రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగిన అమెరికా, చైనాల మధ్య వాణిజ్యం విషయంలో సయోధ్య కుదిరేంత వరకు ఇదే పరిస్థితి కొనసాగొచ్చని విశ్లేషకులు పేర్కొంటున్నారు.